ఓకే ఇక్కడ ఇక్కడ సార్ మైక్ గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి మైక్ ఆన్ చేయండి అడు తిరిగి మాట్లాడండి వాళ్ళకు మీడియాకు ముఖ్యమంత్రి వారిలో అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వేదికను అలంకరించినటువంటి మంత్రులకు రామ్ నారాయణ రెడ్డి గారికి పుంగూరు నారాయణ గారికి శాసనసభ్యులకు అధికారులకు పత్రికా ప్రతినిధులకు ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం మళ్ళీ పాయింట్ సార్ పాయింటే గత నేను ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక గ్రామ పంచాయతీ సర్పంచం సార్ నా పేరు ఓబుల్ రెడ్డి సార్ పాతాళ్ళపల్లి మా గ్రామ పంచాయతీ మీతో నేను ఇది రెండో తూరు ఇంటరాక్ట్ అయినాను సార్ రెండు వేల ఒకటిలో ఇక్కడ తుఫాన్ వచ్చింది సార్ మన ఇక్కడ ఐబీ దగ్గర కూడా ఎలి వచ్చింది సార్ ఆ రోజు సడన్ గా మీరు హెలికాప్టర్లో ఇక్కడ దిగారు సార్ ఆ రోజు ఇక్కడ నేను సర్పంచ్ గా నేను మీ దగ్గరకు ఒక్కడిని వచ్చాను సార్ ఎవరు కూడా రాలేదు సార్ పోలీస్ ఆఫీసర్ కలెక్టర్స్ కానీ ఎవరు లేరు సార్ కేవలం ఒక డిఎస్పీ గారు ఉన్నారు నన్ను పంపించారు మీ దగ్గర ఇంట్రాక్ట్ చేయమని అక్కడికి వెళ్ళి మీతో ఒక అర్ధ గంట సేపు మాట్లాడాను సార్ ఆ రోజు నేను ఒక్కడిని ఉన్నాను సార్ అవతల పక్క ఏముందంటే రోడ్డు ఉంది సార్ గూడూరుకు వెళ్తుంది నెల్లూరుకి వెళ్తుంది అని గుర్తు చేసుకోండి సార్ చెప్పాను సార్ ఆ విధంగా ఆ రోజు అడిగారు సార్ మా ప్రాంతం అంతా చాలా డ్యామేజ్ అయ్యి సార్ ఒక సర్పంచ్ గా నేను రిప్రజెంట్ చేశాను సార్ కెనాల్స్ అన్ని డ్యామేజ్ జరిగినాయి సార్ ఇళ్లలేక నీళ్లు వచ్చినాయి సార్ అలాగే మీరు విరివిగా మంచి ఉదార స్వభావాలు మాకందరికి ప్రజలను ఆదుకోండి సార్ అని చెప్పి ఆ రోజు నేను రిక్వెస్ట్ చేశాను సార్ ఆ ప్రకారంగా మీరు ప్రతి ఇంటికి పది కిలోలు కిరణాయిల్ కానీ ఇరవై ఐదు కేజీలు రైస్ కానీ పంటలు దెబ్బతిన్న వాళ్ళకి డబ్బులు కానీ ఇళ్ళు దెబ్బతిన్న వాళ్ళకి డబ్బులు కానీ విరివిగా అందించి ఆదుకున్న ఉదార స్వభావం సార్ మీది నేను చెప్తున్నాను సార్ ఆ రోజు నుంచి నా మనసులో స్థిరస్థాయిగా మీరు నిలిచిపోయి ఉండరు సార్ ఈ రోజు కూడా అనుకోకుండా వచ్చారు సార్ నిన్న సాయంత్రం వరకు నాకు తెలియదు సార్ ఈ మన సీఎం గారు వస్తున్నారంటే ఇది రెండో తూరి ఆయనతో ఇంట్రాక్ట్ కావాలనుకున్నాను సార్ ముఖ్యంగా ఈరోజు ప్రాజెక్టు గురించి చెప్తున్నాను సార్ నేను టూ టైమ్స్ నేను అనుభవించాను సార్ నేను ఒక రైతుని సార్ ఈ కెనాల్లో బొల్లెని కృష్ణ తొంభై తొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కేవలం ఈ ప్రాజెక్ట్ లో పద్దెనిమిది టీఎంసీల నీరు మాత్రమే ఉన్నది సార్ ఆ నీరుని కేవలం డెల్టా ప్రాంత శాసనసభ్యులందరూ నెల్లూరుకి తీసుకెళ్లాలా డెల్టా ప్రాంతాన్ని తీసుకువెళ్లాలంటే మా నాటివేడ్ ఛానల్ ఇచ్చే ప్రసక్తి లేదు ఇది మా హక్కు అని చెప్పి డెల్టా ప్రాంత శాసనసభ్యులందరూ కోరుకుంటే అప్పుడు బొల్ల కృష్ణ గారు ఆప్రాన్ లో దీక్షకు సార్ ఆ రోజు మీరు శాసనసభ్యులు సార్ నేను ఆ దీక్షలో ఉన్నాను సార్ ఆ రోజు మీరు మాట్లాడి మా ప్రాంత కెనాల్ కూడా నీళ్ళిప్పించి మా ప్రాంత రైతాంగాన్ని ఆదుకొని పంటలు పండించిన ఘనత మీది సార్ అందుకనే ఈ రోజు చెప్తున్నాను సార్ మళ్ళా ఈ మధ్య కూడా అదే రామ్ రెడ్డి గారు కూడా ఇక్కడ మన డిస్ట్రిక్ట్ మీటింగ్ లో జరిగిన సయబీ మీటింగ్ ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగ్ లో కూడా సార్ ఎంతో చెప్పారు ఆడగడ నీళ్ల సమస్య వచ్చింది కానీ ఎంతసేపు మా ప్రాంతానికి నీళ్లు ఇచ్చే ఒక రైట్ ఏర్పాటు చాలి సార్ శాసనసభలో చట్టం చేయండి సార్ ఉత్తరపు భారతాల కాలం కింద ఉన్న ఆయకట్టుకు మొత్తానికి స్థిరీకరించిన తర్వాతనే మిగతా ప్రాంతానికి తీసుకెళ్లేదాకా మీరు మాకు సహకరించి మా రథం చదువుకోవాలి మీరేంటంటే ఒకరిని ఒకరు మనం కొట్టుకోవడానికి కాదు నీళ్ళు అనేటివి చాలా సున్నితమైన విషయం అందుకే నేను ముందు నాయకుల మారికి కాకుండా నేను ఎక్కువ శ్రద్ధ పెడుతున్నా ఈరోజు ఈ జిల్లాలో కూడా చేపల చెరువులు వచ్చాయి చేపల చెరువులు వచ్చిన తర్వాత నీరు ఇంకొంచెం ఎక్కువగా వాడుకోవడానికి భూములకు వాడుకోవడానికి అవకాశం ఉంటుంది అందుకే లోకలైజేషన్ చేయమన్నాను ఆ నోటిఫికేషన్ వస్తే నీళ్లు మిగిలిన నీళ్లు కరువు ప్రాంతాలకు ఇచ్చుకునే అవకాశం వస్తుంది అవన్నీ వర్కౌట్ చేస్తాం అట్లా కాకుండా మీరు చాచన చేయండి అంటే నేను పెట్టున్నావు అంటే నాకు ఊట రాకుండా చేసే పరిస్థితిలో ఉన్నావు అది కాదు కావాల్సింది మీకు నీళ్లు కావాలి ఇదే మరిగా ఎన్టీ రామారావు గారు దురదృష్టితో నీళ్లు ఇస్తానంటే అప్పుడు నాయకత్వం ఏం చెప్పారంటే మాకు అశుడ్ వాటర్ కావాలి అన్నారు నేను ఎన్టీఆర్ ఒకటే చెప్పాడు నీకు నీళ్లు కావాలా నీళ్లు ఇస్తా అంతేగాని చట్టాలు లేకపోతే లేనిపోని మాట్లాడదని చెప్పారు నాయకులు నాయకులు మాట్లాడారు తప్ప నీళ్లు ఇచ్చిన నాయకుడు ఎన్టీ రామారావు గారు అది వ్యత్యాసం వాళ్ళకో మనకు మీకు నీళ్లు కావాలని అడగండి నేను మీతో ఉంటా లేదు సార్ మీరు చట్టం చేయాలంటే ఇంకొక దగ్గర నుంచి నేను లేనిపోని సమస్యలు తెచ్చుకోవాలి అందరికి నీళ్లు వచ్చే మార్గం చూస్తున్నా ఎవరికి ఇబ్బంది రాకుండా నీళ్లు తెచ్చే మార్గం మీరు గుర్తు పెట్టుకోవాల్సిందంటే పట్టిసీమ ఎంతమంది అపోజ్ చేసినా పట్టిసీమ పూర్తి చేశాం వంద టీఎంసీ నీళ్లు శ్రీశైలంలో పొదుపు చేశాం ఆ నీళ్లు మనకు వచ్చే పరిస్థితి వచ్చింది నాగార్జునసాగర్ రైట్ మెయిన్ కెనాల్ కి గోదావరి నీళ్లు తీసుకొస్తాం అది తీసుకొస్తే నూట అరవై టిఎంసీ నీళ్లు పొదుపు చేసుకునే అవకాశం వస్తుంది ఆ నీళ్లు అక్కడ పొదుపు చేస్తే ఆ నీళ్లు నేరుగా రాయలసీమలో పైని శ్రీశైలం మొత్తం రిజర్వాయర్లని ఫిల్ అప్ చేసుకుంటూ మీ సోమశిల కందలేరు పూండి గూడెళ్ళిపోతుంది ఇంకా నాకు ఒక ఆలోచన ఉంది నాగార్ సాగర్ దగ్గర నల్లమలై ఫారెస్ట్లో ఒక టందలు పెట్టి బనకచర్లకు నీళ్లు తీసే గేమ్ ఈజ్ ఓవర్ ఎందుకంటే కొన్ని వేల టీఎంసీ నీళ్లు గోదావరిని సముద్రం లేకపోతున్నాయి ఆ నీళ్లు కొద్దిగా తెచ్చుకోగలిగితే మనకు కరువు ఉండదు అలాంటి వినూత్నమైన ఆలోచనలతో మీరు కూడా ముందుకు రండి అన్నీ చేసుకుందాం థ్యాంక్ యూ కాగితాలు ఇవ్వండి మైక్ పాసాన్ సభకు నమస్కారం సార్ నా పేరు సురేష్ కత్తి పడమట ఖమ్మంపాడు కత్తి లావణ్య సర్పంచ్ గ్రామం సార్ సార్ సోమిసల కమ్మవారిపల్లి కమ్మవారిపల్లి పడమట కమ్మంపాడు మూడు గ్రామాల్లో దగ్గర దగ్గర ఇసుక పని గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన ప్రభుత్వ హయాంలో ఈ మూడు గ్రామాల నుంచి దగ్గర దగ్గర ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల కుటుంబాలు ఇసుక యంత్రాలతో కాకుండా మనుషులకు లేబర్ను పెట్టి పనిచేయటం వల్ల ఉపాధి కలుగుతుంది సార్ ప్రతి కుటుంబం ఒక రాజులాగా బతుకుతున్నారు సార్ యంత్రాలలో యంత్రాలను పెట్టి ఇసుక లోడ్ చేయటం వల్ల జల వనరులు తగ్గిపోయి ఆ పంచాయతీలకు వచ్చే ఏట్లో నీళ్లు జల అందక పంచాయతీ తాగునీటి కూడా కొరత అవుతుంది సార్ దయ ఉంచి తమరిని నా ఒక్క విన్నపం ఏంటంటే ఈ ఎనిమిది వందల తొమ్మిది వందల కుటుంబాలు మూడు గ్రామాల మీద ఉపాధి కల్పించండి సార్ ఆ యంత్రాలు పెట్టి లోడ్ చేపించకుండా ప్రజలకు ఉపాధి కల్పిస్తే మీ మా జీవితాలు మిమ్మల్ని గుర్తుండిపోయేలా ఉంటాయి సార్ ఆల్రెడీ మనం ఇది గతంలో చేస్తున్నాం సార్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దయచేసి ఇది ఒక్క రిక్వెస్ట్ సార్ మీరు ఇంకొకసారి కావాలంటే డబల్ ఎంక్వైరీ చేయించి నేను వర్కౌట్ చేసి ఇను రెండున్నాయి రెండున్నాయి ఒకటి అక్కడ వాళ్ళకు ఉపాధి రావాలి కొంతమందికి మీరు మళ్ళా బ్లాక్ మార్కెట్ చేయడం దందాలు చేయడం ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు వినియోగదారుడికి కూడా అవసరమైన వాళ్ళకి ఇసుక అందుబాటులో ఉండాలి రెండు కూడా బ్యాలెన్స్ చేయాలి ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలని చేద్దాం నేను కలెక్టర్ ఆదేశాలు ఇస్తున్నా ఒకసారి చెక్ చేస్తారు చెక్ చేసి ఇది చేస్తారు మీరు కాగితాలు ఇవ్వాల్సిన అందరూ కాగితాలు ఇవ్వండి అన్ని నేను తీసుకుంటారు వస్తాను మీరు ముందుకు వచ్చి అన్ని ఇవ్వండి అన్ని తీసుకొని నేను యాక్షన్ తీసుకుంటాను ఓకే మీరు పంపించ పంపించా కాగితాలు పంపేయండి ఆ కాగితాలని పంపేయండి అవి నేను తీసుకొని యాక్షన్ తీసుకుంటా తమ్ముడు ఇంకా మళ్ళీ లేట్ అవుతుంది మీరు